హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our SLVC channel. ఈ రోజైతే మీ అందరికీ ముందుగా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు అండి. ఈరోజు మా పూజ అయిన తర్వాత ఇంట్లో మా గోమాతలకైతే పూజ చేసుకున్నామండి. రెండు గోమాతలకి. రెండు గోమాతల్లో ఒక గోమాత అయితే మాకు మొన్ననే ఈనిందండి, 15 రోజుల క్రితమే. ఒక పెయ్యదోడైతే పుట్టిందండి. ఆవిడ పేరు వచ్చేసి మా గ్రామ దేవత అయిన ధనుకొండమ్మ తల్లి పేరైతే పెట్టుకున్నామండి. మాకైతే చాలా ముచ్చటగా అనిపిస్తుందండి మా గోమాతలు మా ఇంటి ముందు అలా తిరుగుతూ ఉంటే. అసలు ఆ టైమే తెలియదండి వాటి ఆటలతోటి. లేగదూడ పరుగులు చూస్తారు కదా. శ్రీకృష్ణుల వారు కూడా గోవులతోటి ఎక్కువగా ఉండేవారు కదండి. గోపాలకృష్ణుడు అంటారు ఆయన్ని. ఇదైతే మీకు ముందుగా iscon temple చూపించాను కదండి. iscon temple నిర్మాణంలో ఉందండి, ఇప్పుడు పూర్తి కాలేదు ఇంకా. బయట ప్రాంగణంలో అయితే స్వామివారికి అలంకరణ అవి చేసి పూజలు జరుగుతున్నాయండి. ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు బాగా చేస్తారండి వాళ్ళు, iscon temple వాళ్ళు. చూసారు కదా. ఈ రోజైతే మేము ఉదయాన్నే వెళ్ళామండి. స్వామివారిని అయితే దర్శించుకున్నాం. అలంకరణ చూసి చాలా ముచ్చటగా అనిపించింది మాకైతే. చూడడానికి రెండు కళ్ళు చాలవండి, అంత బాగా చేశారు వాళ్ళు. మా వీడియో నచ్చింది అనుకుంటున్నానండి మీకు. Thank you అండి.